congress పార్టీ అన్ని రాష్ట్రాలు మోసం చేసింది. దాదాపు 16-17 రాష్ట్రాల్లో congress పార్టీ 3 స్థానాలకు దిగజారిందంటే మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల.
తప్పు అన్నది తప్పు. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి పార్టీ విడిపోవడానికి సుముఖంగా ఉన్నామని చెప్పి రాసిచ్చి ఆ తర్వాత అభాండాన్ని congress పార్టీ మీద వేసింది.
అర్చన గారు ఆర్గ్యూ చేసుకునేదానికి ఆయన కాసేపు ఆపమని చెప్పండి. మళ్ళీ ఆయన మాట్లాడలేడు ఆయన వాయిస్ ఇచ్చినప్పుడు.
ఓకే అండి,
నేను చెప్పాల్సింది చెప్పని.
మీరు నిజాలు చెప్పండి అన్న, నిజాలు చెప్పండి, అబద్ధాలు చెప్పొద్దండి.
అర్చన గారు, ఈ రోజు congress తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల అది పక్కన పెట్టండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సిస్టమేటిక్ గా 175 నియోజకవర్గాలు అభ్యర్థులు పెట్టి 170 టార్గెట్ పెట్టుకున్నాడు. వీళ్ళలాగా కుట్రలు, కుతంత్రాలు, దుష్ట చతుష్టం అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క నిద్రించేదానికి కనీసం 175 నియోజకవర్గ అభ్యర్థులు పెట్టడం లేదు. తెలుగుదేశం వెనకాడుతుంది, janasena అదే విధంగా వెనకాడుతుంది, ఏ పార్టీ 170 నియోజకవర్గ అభ్యర్థులు పెట్టడానికి వెనకాడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఒక ఫ్యాన్ గుర్తు ఒక congress పార్టీ పైన 175 నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటిస్తున్నారు. అంటే మేము చేసిన సంక్షేమాన్ని, మేము చేసిన అభివృద్ధిని ప్రజల్లో తీసుకెళ్తున్నాం. మీరు మా వల్ల లబ్ధి పొందుంటే మాకు ఓటేయండి, మీరు మా వల్ల లబ్ధి పొందుకుని ఉంటే మాకు ఓటేయండి మేము స్పష్టంగా చెప్తున్నాం. వీళ్ళు ఆ విధంగా చెప్పగల ధైర్యం ఉందా? మేము చేశాము మాకు ఓటేయండి అని అడిగే ధైర్యం ఉందా? మళ్ళీ మాకు ఇంకొక అవకాశం ఏంటి? లేదా మాకు pawan kalyan కలిసి వస్తే ఓట్లు పర్సంటేజ్ పెరుగుతాయి, లేదా congress కలిసి వస్తే ఓట్లు పర్సంటేజ్ పెరుగుతాయి, bjp రావాలి, ఇంకో రాజకీయ పార్టీ రావాలి, కమ్యూనిస్ట్ రావాలి అని అనలా. మేము సింగిల్ గా పోతున్నాము, 175 నియోజకవర్గ అభ్యర్థులు పెడుతున్నాము, మేము చేసిన సంక్షేమ అభివృద్ధి ప్రజలు చెప్తున్నాము. వీళ్ళేం చెప్తున్నారు?
ఓకే.
కుట్రలు, కుతంత్రాలు, ఏదైతే కుటుంబాలను చేల్చడం రెండుగా, వాళ్ళకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏమైతే విమర్శలు చేయాలో రాసి ఇద్దామని చెప్పి స్క్రిప్ట్ దాన్ని తీసుకొని స్క్రిప్ట్ మాట్లాడడం.
అంటే ఎవరైనా చీల్చితే చీలిపోయే కుటుంబాలు అనిపించుకుంటాయండి? ఎవరైనా చీల్చితే చీలిపోయేవా కుటుంబాలు?
అర్చనా గారు, ఈ రోజు chandrababu నాయుడు చూసాం, రామారావు కుటుంబాన్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచి రెండుగా చీల్చాడు. ఆ కుటుంబాన్ని రెండు బ్యాచ్లుగా చీల్చేశాడా లేదా?
వేణుగోపాల్ గారు, వెన్నుపోటు పొడిచింది
ఎన్నేళ్ళ?
కొడుకులు కూతురు అందరూ ఏదైతే కన్న తండ్రికి వెన్నుపోటు పొడుస్తా అంటే భువనేశ్వరి గమనే ఉంది, purandeswari గమనింది.
రాజశేఖర రెడ్డి గారు congress ని. అరే వెన్నుపోటు పొడిచింది రాజశేఖర రెడ్డి గారు అండి. జగన్మోహన్ రెడ్డి పొడిచాడు వెన్నుపోటు congress పార్టీని.
సాహెబ్ గారు, మీరు విమర్శించేటప్పుడు నేను గమనే ఉన్నానా?
ఎస్, వెన్నుపోటు గురించి మాట్లాడితే నేను చెబుతాను వెన్నుపోటుకు సరైన సమాధానం.
సాహెబ్ గారు, మీరు విమర్శించేటప్పుడు నేను గమనే ఉన్నాను. నేను మాట్లాడేటప్పుడు మీరు గమనే ఉండండి.
అవునండి, వెన్నుపోటు గురించి మీరు మాట్లాడతారా?
ఈ రోజు purandeswari గారు నాయనికి తండ్రికి వెన్నుపోటు పడితే గమనే ఉండిందా?
congress పార్టీకి అయ్య పొడిచాడు, కొడుకు పొడిచాడు.
అదే విధంగా purandeswari గాని, భువనేశ్వరి గాని, బాలకృష్ణ గాని, హరికృష్ణ గాని అందరినీ పక్కన పెట్టుకున్నాడు. రామారావు వెన్నుపోటు పొడిచి కుటుంబాన్ని రెండుగా చేశాడు.
అన్న వేణుగోపాల్ అన్న, ఈ 5
అరే ఎందుకు ఊరక
అదే విధంగా రామ్మూర్తి
అభివృద్ధి గురించి
మాట్లాడుకుంటా?
నాయుడిని ఏదైతే
మాట్లాడే మాకు చెప్పండి,
కాదండి, వాస్తవాలు మాట్లాడండి
రాజకీయాల్లో అభివృద్ధి చెందుతున్నాడు అనేసి
ఓకే అండి,
వేణుగారు, వాస్తవాలు మాట్లాడండి వేణుగోపాల్ గారు.
అతని మెంటల్ పుట్టి జైలు వేసి
ఎందుకు
అభివృద్ధి గురించి
ఇంట్లో 4 రూములు
అరే నోరుంది ఊరక
చెప్పండి.
పక్కన పెట్టాడు
వాళ్ళ మీద
మాట్లాడుకుంటే ఉపయోగం
రామ్మూర్తి మీద.
లేనిపోయిన అభాండాలన్నీ వేయడమేనా?
ఏముందండి?
అర్చనా గారు, వీళ్ళు మాట్లాడేటప్పుడు నేను మధ్యలో ఎంటర్ కాలేదు, కానీ వీళ్ళకి ఆ విజ్ఞత లేదు.
అరే ఉపయోగం ఏముంది? ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు.
ఏమంటే వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండదు.
కాదండి, మిమ్మల్ని ఎన్నుపోటు పొడిచి ఎవరన్నా మీ పార్టీ అధికారం లాక్కున్నారా?
వీళ్ళ దగ్గర ఇచ్చినప్పుడు వీళ్ళు ఏమి మాట్లాడరు, మాకు ఇచ్చినప్పుడు మాత్రం మాకు కాకపోవడం అంటే అడ్డపడుతున్నారు వీళ్ళు.
ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడేది? మాకు నోరు లేదండి మాట్లాడటానికి. ఊరక మాట్లాడతా, ఒక విషయం ఉండాలి మాట్లాడేటప్పుడు, ఒక క్రెడిబిలిటీ ఉండాలి మాట్లాడేటప్పుడు.
అవును సాహిబ్ గారు, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడి అడ్డపడిచానా?
ఊరక ఏదో మాట్లాడితే ఉపయోగం ఏముంది?
ఆ విజ్ఞత పాటించండి, ఆ విజ్ఞత పాటించండి.
సమయం పాటిస్తున్నామండి. అవునండి, సమయం.
మీరు విమర్శించినప్పుడు నేను గమనం కూర్చోాలా?
అరే నువ్వు అది కాదండి, నువ్వు ఒక పరిధి దాటి మాట్లాడుతున్నావు.
అంటే మీ chandrababu నాయుడు అగ్నితో జీవితం చేస్తాడా? ఆయన జీవితమే వెన్నుపోటు జీవితము. 4 సంవత్సరాలు పార్టీతో పొత్తులు పెట్టుకుంటాడు, 4 సంవత్సరాలు ఆ పార్టీ విడాకులు ఇస్తాడు.
మీరు మాట్లాడే విధానం ఒక పరిధి దాటి మాట్లాడుతున్నారు. ఎందుకు ఊరక ఆర్గ్యూ చేసుకుంటారు?
ఆయన పెద్ద మేధావా?
వాస్తవాలు మాట్లాడండి. ఎందుకు పదే పదే అబద్ధాలు చెప్పుకుంటారు? పదే పదే అబద్ధాలు. ఒక్క ఛాన్స్ అయినా
ఇన్ని
అమ్మ ఇక్కడ విషయం
అధికారంలోకి వచ్చింది మీరు కదా,
రాష్ట్రంలో, దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయని
ఎంపీలు ఎంపీలు పార్టీ స్థానాలు
ఒక్క ఛాన్స్ అయినా అధికారంలోకి
చెప్పి
మార్చాలి, దాని మీద
వచ్చింది మీరు
నిరూపించుకున్నటువంటి మీ
మాట్లాడండి.
కాదంటారా?
నాయకుడు. అలాంటి ఆయన పెద్ద మేధావా?
ఊరక సిస్టమ్ మీద మాట్లాడు ఊరక.
రాజకీయ ఇదా?
అరే ఏం మాట్లాడుతున్నారా?
ప్రస్తుత ప్రశ్నల
ఓకే రైట్ అండి, రైట్
తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని
సమాధానాల మీద ఎక్కడెక్కడికో
రైట్ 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 రైట్
సంతకాలు
వెళ్ళిపోతున్నారు మీరు.
సరిపోతుందండి.
సేకరించినటువంటి మీరు మాట్లాడతారు.
ఇంకా ఇంకా
మీ బతుకులు
అర్చనా
చాలు చాలు.
బతుకులు
గారు, వీళ్ళు ఇంతే.
ఓకే
ఊరుకోండి. ఎందుకు
మేము నోరు తెరిస్తే వీళ్ళకి భయము,
మనం మన్నే
అర్చన గారు
మేము
కోటేశ్వరరావు గారితో
పక్కన
నోరు తెరిస్తే వీళ్ళు
మాట్లాడదాం.
తండ్రి శవాన్ని పెట్టుకుని
మా మాట అడ్డుపడతారు తప్ప
కాదు, లేనిపోని మాటలు మాట్లాడద్దండి.
సంతకాలు సేకరించిన మీరు కూడా
వీళ్ళు
ఓకే,
మాట్లాడతారు ఏందో.
వీళ్ళు
మాట్లాడండి.
ముగ్గురు ఒకేసారి మాట్లాడితే ఎవరి మాట అర్థం కాదండి, వదిలేసే.
మీరు సబ్జెక్ట్ మాట్లాడితే మేము సబ్జెక్ట్ మాట్లాడతాం.
అర్చనా గారు, అదే
అర్చన గారు
సాహిబ్ గారు,
వీళ్ళ పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్
వాళ్ళు సబ్జెక్ట్ మాట్లాడితే మేము సబ్జెక్ట్
వేణుగోపాల్ గారు,
కానీ జగన్మోహన్ రెడ్డి గారి నోరు తెరిస్తే వీళ్ళకి తడిసిపోతా ఉంది.
మాట్లాడతాం. అట్ట కాదండి, శవ రాజకీయాలు మన చేతకావు.
ఓకే రైట్ అండి, రైట్ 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 okay right.
అరే అయ్యే పొడిచాడు, కొడుకు పొడిచాడు Congress party వెన్నుపోటు అది చూడండి.
Mane Koteswararao గారి దగ్గరికి వెళ్తా. మనే కోటేశ్వరరావు గారు, మరి మనం చూస్తే షర్మిల ఏది ఏమైనా సరే చాలా జోరుగా తన ప్రచారాన్ని అంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తున్నారు, పాత congress నేతలందరినీ కలుస్తున్నారు, చాలా ఎంతైనా సరే ఆమె చాలా చక్కటి పాత్రనే పోషిస్తున్నారు. తను చేసే కామెంట్స్ లో కానీ ఒక క్లారిటీ అంటూ ముందుకు వెళ్తున్నారు. కాకపోతే ఇవన్నీ ఇప్పుడు వచ్చి ఎన్నికల ముందు వచ్చి ఇలాంటివన్నీ చేస్తారా, ఇందులో వాస్తవాలు ఉంటే అని విమర్శించే వాళ్ళు కూడా ఇంకో పక్క లేకపోలేరు. ఇవి కేవలం ఏం చేసినా అంటే ఆమె చేస్తున్న కామెంట్స్ అన్ని రాజకీయంగానే తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇంకొక వైపు మరి ఈ మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు తనకు